ఏలూరు జిల్లా కైకలూరులో నామినేషన్ పర్వం కొనసాగుతోంది కైకలూరు ఉమ్మడి అభ్యర్థిగా మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ ఈ రోజు తన నామినేషన్ పత్రాన్ని దాఖలు చేశారు స్వగ్రామమైన వరాహపట్నం నుండి కైకలూరు వరకు భారీ ర్యాలీతో తరలివచ్చారు టీడీపీ జనసేన బీజేపీ కార్యకర్తలతో కైకలూరు హోరెత్తింది భారీ గజమాలతో కామినేని శ్రీనివాస్ కి కార్యకర్తలు స్వాగతం పలికారు కనక డప్పులు వాయిద్యాల నడుమ వేల మంది కార్యకర్తలు నామినేషన్ కు హాజరయ్యారు భారీగా బాణాసంచా కాల్చి నృత్యాలు చేస్తూ కైకలూరును హోరెత్తించారు ఏటు చూసినా కైకలూరు పసుపు మయం కావడంతో వైసీపీ ఓటమి ఖాయమనిపిస్తోంది ఇప్పటికే కైకలూరులో వైసీపీ పార్టీకి చెందిన జడ్పీటీసీలు ఎంపీటీసీలు గ్రామ సర్పంచులు అధిక సంఖ్యలో ఎన్డీఏ కూటమి తీర్థం పుచ్చుకున్నారు నామినేషన్ అనంతరం మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ మాట్లాడుతూ కైకలూరులో ఎన్నికల్లో కూటమి జెండా ఎగురవేస్తామని భారీ మెజార్టీతో గెలిచి తీరుతామని అన్నారు రాక్షస పాలనకు సమయం దగ్గర ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త ఎన్డీఏ కూటమి విజయానికి కృషి చేయాలని కామినేని అన్నారు నామినేషన్ ఘట్టం అనేది ఒక అపూర్వ సంఘటన ఎంతో మంది జనం కైకులూరులో స్వచ్ఛందంగా వచ్చి రోడ్లు బ్లాక్ చేశారు వాళ్ళలాగా ఆటోలు ఖాళీ ఆటోలు అడ్డు అడ్డుపెట్టేసి ట్రాఫిక్ జామ్ చేసి కాకుండా స్వచ్ఛందంగా వచ్చి ట్రాఫిక్ జామ్ చేశారు దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కేంద్ర మత్స్యశాఖ పరిశ్రమ ఫిషరీస్ మినిస్టర్ శ్రీ మురగన్ గారికి విట్టల గారికి అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి తీరని అన్యాయం చేశారు ఆయన ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అప్పులుగా పాలించారు రాష్ట్రం మీద తీసుకున్న అప్పులు రాష్ట్ర ప్రజలే కట్టుకోవాలి ఎప్పుడైనా అలాగే రాష్ట్రానికి వచ్చే ఆదాయం అంత దోచుకుంటున్నారు తెచ్చిన అప్పు కూడా అంతా ఖర్చు పెట్టుకుని దోచుకున్నారు రాష్ట్రానికి వచ్చే ఆదాయం లెక్కరు ఇసుక అన్ని పోలవరం లేదు తాగుతానికి నీళ్లు ఉండు అమరావతి లేదు ఉద్యోగాలు ఉండు మన భూమి మీద మనకు హక్కు ఉండదు తల్లిదండ్రులు మనకి ఇచ్చిన ఆస్తి మీద ఆయన బొమ్మ ఏంటండి మన పిల్లలకి ఇచ్చేదాని మీద అలాగే మన భూమి ఒరిజినల్ సార్ దగ్గర ఉంటే సర్టిఫైడ్ కాపీలు మన దగ్గర ఉంటాయండి ఇంత దుర్మార్గం మనం ఎక్కడ చూడాలి దీన్ని అరికెట్టవలసిన బాధ్యత అందరి మీద ఉంది అలాగే ఈ నియోజకవర్గం ఎక్కువ చేపల అభివృద్ధి నేను పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎమ్మెల్యేగా ఉన్నాను మినిస్టర్గా ఉన్నాను చేపల చెరువులకి ఎవ్రీ మంత్ తవ్విచ్చి పర్మిషన్ ఇచ్చేవాళ్ళం ఇప్పుడు పర్మిషన్ లేవు అనాథరిగా తవ్వాలి మట్టి ఎమ్మెల్యే గారు వాళ్ళ అబ్బాయికి ఇచ్చేయాలి ఎక్కడైనా ఏ చెరువు తవ్వినా ఏ రిపేర్ చేసుకోవడానికి ఎవరిని అడగక్కలేదు ఇప్పుడు రిపేర్ చేసినా అడగాలి నియోజకవర్గంలో కరెంటు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో హయ్యెస్ట్ కరెంటు కైకలూరులో ఏ అరవై కోట్లతో రెండు వన్ థర్టీ త్రీ సబ్స్టేషన్లు నాలుగు సబ్స్టేషన్లు పెట్టాం పదహారు వందల ట్రాన్స్ఫార్మర్లు ఉచితంగా ఇచ్చు అయ్యే ట్రాన్స్ఫార్మర్ ఇప్పుడు ఏడు లక్షలు కట్టాల్సి వస్తుంది అలాగే ఈ హాస్పిటల్ నేను తొమ్మిదిన్నర కోట్లతో కడితే మంచి చేస్తే వాళ్ళు అక్కడ సరైన వైద్యం జరుగుతున్నా అక్కడ కూడా కుటుంబ సభ్యులే నేను ఉదయ ఉదయ శంకర్ వేస్తే ఆయన వాళ్ళ అబ్బాయిని చైర్మన్గా వేసుకున్నారు ఇదా అలాగే కొల్లేటి కోట బ్రిడ్జి లిఫ్ట్ ఇరిగేషను నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాల్లో సిసి రోడ్డు నరేగాలో కేంద్ర ప్రభుత్వ నిధులతో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ లేసాను ఆ లేచింది ఆరు టు ఏడు పర్సెంట్ నియోజకవర్గంలో అభివృద్ధి లేదు అన్ని రకాలుగానే ఉంది ఇవాళ ఎమ్మెల్యే గారు ఒక్కసారి అభివృద్ధి ఏం చేశారో ఆయనే చెప్పుకోవాలి అభివృద్ధి లేదు ఆయన మాట భాష ఏ సంస్కారం లేకుండా అందరినీ దూషిస్తున్నారు నన్ను విఠలరావు గారినే కాదు పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆయన వాడే భాష లేదు ఆయన అవినీతికి నేను పరాకాష్ఠగా అయింది ఆయన ఎందుకంటే ఇక్కడ ఇసుక దందా ఎంత దొరుకుతా అని తెలుసు ఏది పర్మిషన్ లేకుండా రోజు మూడు వందల లారీలు వెళ్ళిపోతాయి బయటికి భీమవరం గుడివాడ ఏలూరు ఏదైతే ఎందుకు ఆ ఇసుక దందా దొరుకుతాయి అందరూ చేయకూడదు ఒక్క ఐదు ఆరుగురే వాళ్ళు చెప్పిన పర్మిషన్లు ఇచ్చినాడు చేయాలి వాళ్ళు డబ్బు సంపాదించుకుని ఆయన ఎక్కడ డొనేషన్ ఇవ్వన్నా కొంత అక్కడ ఇస్తారు కొల్లెటి కోటలో కానీ లేకపోతే పాతాలు భోగి వాళ్ళు డొనేషన్ ఎందుకు ఇచ్చారు ఒకదానికి యాభై లక్షలు నలభై ఐదు లక్షలు అంటే వాళ్ళు మాత్రం మామూలు మనుషులు తవ్వుకోడానికి లేదు ట్రాక్టర్లు తిరుగుతానికి వీలు లేదు ట్రిప్పర్లే ఒకటి మొదటి అవినీతి ఆరోపణ అది రెండు ఆయన ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ చుట్టూ నలభై ఎకరాలు తక్కువ రేటు కొనుక్కున్నారు కొని బినామీ పేరునున్నారు మూడు ఇక్కడ దుర్మార్గం అబ్దుల్ మజీద్ అనే ఒక ప్రెసిడెంట్ గారి పేరునున్న షాపింగ్ కాంప్లెక్స్ పంచాయతీకి ఆదాయం వస్తుంటే ఒక గవర్నమెంట్ నుంచి ఒక్క గవర్నమెంట్ డిపార్ట్మెంట్ తీసుకుందాన్ని వెనకాల ఆయన ఆస్తి గెలుతాన్ని కొట్టేసి ఒక శుక్రవారం నాడు ఎవరు కేర్లు కానీ కొట్టేసి ఏదో మసిమూసి మారాడుగా అటు మహాత్ముడు పూలే గారి జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టారు కానీ దాంట్లో ఉద్దేశం అది అలాగే వీళ్ళు సంపాదన నిజాయితీగా సంపాదించి అన్నారు నాకు నేను ప్రమాణం చేస్తాను తండ్రి కొడుకులు బ్యాన్ చేసింది అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం క్యాట్ ఫిష్ ట్రాన్స్పోర్ట్ చేసి వాడు కాదంటే వాళ్ళని ప్రమాణం చేయమని ట్రాన్స్పోర్ట్ చేయలేదు నేను వచ్చి ప్రమాణం చేస్తాను వాళ్ళు క్యాట్ ఫిష్ కాదు అలాగే మా జీవితం అంతా వైఎస్ఆర్సీపీ జగన్ దేవుడు అంటున్నారు నేను ఇదే చెబుతున్నాను రెండు వేల పద్నాలుగులో ఉప్పల రాంప్రసాద్ అని ఒక బీసీ నుంచి ఉంటే వాళ్ళు అతనికి అతని ఓటమిలో వీళ్ళ పాత్ర ఉంది ఆయన పంచిన డబ్బు కూడా డంప పంపిణీ నేను వచ్చి ప్రమాణం చేస్తా వాళ్ళు మా పాత్ర లేదని ప్రమాణం చేయాలి ఒకటి కాదు అన్ని ఉన్నాయి అలాగే ఇక్కడ ఎప్పుడూ లేదు కొడుకులు ఇన్వాల్వ్మెంట్ ఏ అన్నిట్లో మంచిగా అయితే పద ఓన్లీ పోలీస్ అండ్ రెవెన్యూ చెరువులు తవ్వుతూ పోలీసుల మీద కేసు పెడతాం రౌడీయిజం ఇక్కడ ఒక బ్యాచ్ని తయారు చేసి వాళ్ళ మీద పోస్టింగ్ పెట్టిన వాళ్ళందరినీ బీసీల్ని ఎస్సీని కొట్టిస్తున్నారు అందరినీ ఎక్కడికి వెళ్తుంది ఇది ఎంతమందిని కొట్టించారు కాదు అంటే రుజువులతో సహా పోలీస్ స్టేషన్లో కూడా కొట్టారు నేను రుజువులు కూడా చూపిస్తాను అలాగే పోలీసులతో ఎవరు పెట్టినా ఇబ్బందులు పెడతాం ఒకటి కాదు స్థానిక నాయకులకి ఎవరికి గౌరవం లేకుండా తండ్రి కొడుకులు ఒక సామ్రాజ్యాన్ని సృష్టించుకుని వాళ్ళే ఉండాలని అనుకున్నారు ఇది తప్పకుండా ఉంది దానికి కారణం ఇవాళ ఒకసారి చూడండి మీరు ఆ మండలంలో నియోజకవర్గంలో కైకునూరు సర్పంచ్ ఏ కుమారి గారు ఒక ఎస్సీ లేడీ వచ్చేసింది మా జడ్పీటీసీ అధికారికంగా ఎమ్మెల్యే తర్వాత ప్రోటోకాల్ ఉన్న కురేళ్ల బేబీ వచ్చారు మండవల్లి జడ్పీటీసీ విజయనర్మల్ గారు వచ్చారు ముంగర విజయనర్మ అలాగే మదినేపల్లి కల్దిండి జడ్పీటీసీ బొర్రా సత్యవతి గారు వచ్చారు ఈ నలుగురు పార్టీ మ్యాండేట్ మీద ఎలక్ట్ అయిన జడ్పీటీసీలు అందరూ అందరూ బడుగు బలహీన వర్గాల సమా అందరూ మహిళలు ఒకసారి ఎందుకు జరుగుతుంది దాంట్లో రాబోయే రోజుల్లో అందరూ వచ్చేయచ్చు నేను ఎవరినైనా సరే ఎలక్షన్ దాకానే మాత్రమే ఎలక్షన్ అయిన తర్వాత ఎలక్షన్ గెలిచిన తర్వాత ఒకసారి రెండోసారి కూడా తప్పు చేసి నా దగ్గరికి వస్తానికి అవకాశం ఉండదు ఎవరైనా అందరూ ఖాళీ చేసి వచ్చే పరిస్థితి ఉంది వాళ్ళు ఎవ్వరు స్వచ్ఛందంగా వస్తున్నారు ఈయన పెట్టే బాధలు గౌరవం లేకుండా విలువ లేకుండా ఆయన కుటుంబ సభ్యులే మొత్తం పాలన చేస్తున్నారు కాబట్టి వస్తున్నారు తప్పకుండా అందుకని చెబుతా అలాగే నన్ను గురించి వాళ్ళు ఈయన అందుబాటులో ఉండరు అన్నారు ఇంకా నన్ను అంటానికి ఏమి లేదు నేను పనిని డెవలప్ చేయలేదు అనలేరు అవినీతి పోదు అనలేరు నా కుటుంబం ఇన్వాల్వ్ అవుతా లేదు నేను ఎవరిని ఇబ్బంది పెట్టలేదు స్థానిక నాయకులు అందరికీ అధికారం ఇచ్చాను అదేమి లేక అందుబాటులో లేదని నావే నెప్పమేస్తున్నారు నేను అందుబాటు మినిస్టర్గా ఎక్కడున్నా ఫోన్లో అందుబాటులో ఉన్నాను నా కార్యాలయం ఇక్కడ అందరికీ అందుబాటులో ఉంది నేను కైూర్ నేను అందుబాటులో ఉండి ఫోన్కు డెవలప్ చేశాను ఇక ఆ నెప నా మీద వస్తున్నారు కాబట్టి రాబోయే రోజుల్లో నేను ఇక్కడే ఉంటాను ఇది నేను ప్రమాణం చేసి చెబుతున్నాను ఎక్కడికైనా వెళ్ళినా మెయిన్గా ఇక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను ప్రమాణం చేసి చెబుతున్నాను అలాగే వినయ్ గారు ఆయన చిన్న ఇంత చిన్న వయసులో ఇంత అరాజకంగా చేసేవాళ్ళని ఎవరూ లేరు చూడాలి ప్రతి ఒక్క పది మంది చెప్పారు దగ్గర చెప్పారు శ్రీనివాస్ గారు ఏం తింటారో కూడా ఇంటికాడు నాకు తెలుసు అంటారు నేనేం తింటే ఆయనకి ఎందుకు అన్ని అందరి దగ్గర డెవలప్మెంట్ లేకుండా